మనం తెలుగు జాతి, తెలుగు భాష, తెలుగోళ్ళం అనే ఉనికిని చాటినటువంటి వ్యక్తి ఎవరు? విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారు. మద్రాసీలుగా పిలువబడుతున్న మనకి ఒక ఉనికిని ఏర్పరిచారు. నేను ఒకసారి బాంబే నాటకం వేయటానికి వెళ్ళాను. ఆ బజార్లో తిరుగుతూ ఉంటే ఒక ఆయన మెడలో, నార్త్ ఇండియన్ మెడలో ఒక లాకెట్ కనపడింది. అది ఏం లాకెట్ అంటే ఎన్టీ రామారావు గారు కృష్ణుడి వేషం మీద ఉన్న లాకెట్. నేను అతన్ని పిలిచి, అతను తెలుగు రాదు, కోన్ హై జీ అన్నా. అరే తుమ్ ఆంధ్రా వాళ్ళ దిక్ రహా హై నై మాలూమ్ అని నన్ను తిట్టాడు ఆయన. ఏ భగవాన్ హై, ఎన్టీ రామారావు హై అన్నాడు. అలాగే ఒక శంఖం పూరించినటువంటి కృష్ణ పాత్ర ఎన్ని తరాలు పోయినా అందాక అన్నగారు చెప్పినట్టుగా నభూతో నభవిష్యత్ అనేటువంటి పదానికి పూర్తి నిర్వచనం ఆ శ్రీకృష్ణ పాత్రగా ఆ శంఖం పూరించినటువంటి పేద ప్రజల కోసం కూడు గుడ్డ నీడ ఇవ్వాలనేటువంటి యొక్క శంఖం పూరించి ఆయన నెరవేర్చినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అటువంటి బృహత్తరమైన కార్య ఇంతటి బృహత్తరమైన కార్యక్రమాన్ని తరతరాలకి తెలియచెప్పాలనేటువంటి యొక్క సంకల్పంతో మన తొండెపు దశరథ జనార్దన్ గారు ఈ కమిటీకి చైర్మన్గా పనిచేయటం, ఆ ఆయన అడుగుజాడల్లో మాకు కూడా నడిచే అవకాశం కలగటం, ఒక రంగస్థల నటుడుగా ఆ కృష్ణ పాత్రలోనే మళ్ళీ మీ అందరి చేత నేను పేరు తెచ్చుకున్న నటుడుగా, ఆయన భక్తుడిగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ కళాకారులందరూ పండగ ఇది, అందరూ రావాలని సవినయంగా మనవి చేస్తున్నాను. నమస్కారం.